మిత్రులారా, కామ్రేడ్స్, కామ్రేడ్ suravaram sudhakar reddy గారి ఈ సంతాపలో సభలో పాల్గొంటున్న మీ అందరికీ, వేదిక మీద వామపక్ష నాయకులు, ప్రముఖ రాజకీయ పార్టీల నాయకులు, సిపిఐ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజా గారు, సిపిఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి కామ్రేడ్ సాంబశివరావు గారు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ మాజీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వీరభద్రం గారు, అలాగే ఇంకా ఆంధ్రప్రదేశ్ సిపిఐ కమిటీ కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. మిగతా పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు. వారికి మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి గురించి, ఆయనతో నాకున్న అనుబంధం గురించి, ఆయన వదిలిపెట్టిన ఆశయంని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాల గురించి రెండు విషయాలు నేను మీ ముందు ఉంచుతాను. ఇంతకుముందే అధ్యక్షులు వారు చెప్పినట్టు నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉమ్మడి రాష్ట్రానికి సిపిఎంకి కార్యదర్శిని అయ్యాను. సుమారు ఆ కాలంలోనే కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు కూడా సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా అయ్యారు. దాదాపు దశాబ్దం పైగా, పద్నాలుగు సంవత్సరాల పైగా మేమిద్దరం కలిసి కమ్యూనిస్టు ఉద్యమంలో నాయకత్వ స్థాయిలో పనిచేశాం. ఈ సందర్భంగా ఆయనతో చాలా సందర్భాలు కలిసి మమేకమై పనిచేసిన సందర్భాలని, కొన్ని సందర్భాల్లో రాజకీయంగా విభేదాలు మధ్య పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఉద్యమం ఎన్ని ఆటుపోట్లు, ఎత్తుపల్లాలు ఏం చూసినా కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం, ఆయన పని పద్ధతి, ఆయన ప్రజలతోటి, పార్టీలతోటి, కమ్యూనిస్టు ఉద్యమంతో ఆయన వ్యవహరించిన, దాన్ని నడిపిన తీరు, ఇవన్నీ నా మీద, అలాగే బహుశా ఆయనతోటి అనేక మంది పనిచేసిన వారి మీద చెరగని ముద్ర వేసి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆయన వ్యక్తిత్వం ఒక ఉదాత్తమైన వ్యక్తిత్వంగా మనకు కనిపిస్తుంది. ఆయన గంభీరత ఆయన మనతోటి వ్యవహరించే తీరు, ఆ హుందాతనం మనలందరినీ ఆకట్టుకుంటుంది. ఆఖరికి కమ్యూనిస్టులతోటి, కమ్యూనిస్టు భావజాలంతో భిన్నించే వాళ్ళు కూడా ఆయన వ్యక్తిత్వానికి ముగ్ధులు కావాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటి వ్యక్తిత్వం చాలా తక్కువ మందిలో ఉంటుంది. కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు ఆ రకంగా తన యొక్క శక్తియుక్తులు, సామర్థ్యాల ద్వారానే కాకుండా తన వ్యక్తిత్వం ద్వారా కూడా కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక గొప్ప స్ఫూర్తినిచ్చారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఆయన చాలా గొప్ప ప్రజాస్వామికవాది కూడా. రెండు కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి పనిచేసేటప్పుడు భిన్నత్వం, భిన్నాభిప్రాయాలు వచ్చినప్పుడు విషయం మీద ఏమీ రాజీ పడకుండానే విషయాల్ని చర్చకు పెట్టి అందరి విషయాలను విని ప్రజాస్వామికంగా వ్యవహరించి ఆ రకం కలుపుకుపోయే మనస్తత్వం ఆయనది. బహుశా మాలో కొంతమందిలో అటువంటి స్థాయి, స్ఫూర్తి అప్పుడప్పుడు కొరవడిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ ఆయనలో నేను ఎప్పుడు అట్లాంటి సందర్భం చూడలేదు. మొత్తం విశాలమైన ప్రజానీకాన్ని, విశాలమైన శక్తుల్ని, కమ్యూనిస్టు ఉద్యమ శక్తుల్ని వాటన్నిటిని కలివిడిగా కలుపుకోవడానికి అటువంటి గొప్ప వ్యక్తిత్వం అవసరం. గతంలో కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ అవసరం. అటువంటి వ్యక్తిత్వం ఆయనలో చూశాను. అటువంటి వ్యక్తిత్వం ఇప్పుడున్న కమ్యూనిస్టు శ్రేణుల్లో కూడా ఉండాలి. ఉంటేనే ఉద్యమం ఐక్యంగా ముందుకు పోద్ది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఆయన స్వభావం కూడా ఉద్యమ స్వభావమే. ఆయనకు అన్ని లక్షణాలు ఉన్నాయి. మేధావితత్వం ఉంది, చురుకుదనం ఉంది, శక్తి యుక్తులు ఉన్నాయి, తపన ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నిటికన్నా మించి కమ్యూనిస్టులో ఉండాల్సిన ఉద్యమ తత్వం అనేది ఆయనకి అన్ని లక్షణాలతో పాటు అంతకన్నా మించిన లక్షణంగానే ఉన్నది. బహుశా ఆయన జీవితం అంతా చూసిన వాళ్ళు ఆయన ఉద్యమాల్ని జస్టిస్ రమణ గారు వచ్చున్నారు. అటువంటి ఉద్యమ వ్యక్తిత్వం సుధాకర్ రెడ్డి గారిది. ఆ ఉద్యమ వ్యక్తిత్వం అనేది ఆనాటికన్నా ఈనాటి ఎక్కువ ఇంకా అవసరం ఉంది. దాన్ని కమ్యూనిస్టులు, అభ్యుదయవాదులు, ప్రజాస్వామికవాదులు అందరూ అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. పార్లమెంటరీ రాజకీయాలు ఉండాల్సిందే, దాంట్లో పోరాడాల్సిందే. దానికే పరిమితమైతే ఇప్పుడున్న కష్టాలని, నష్టాలని, ప్రమాదాలని ఎదుర్కోవడం సాధ్యం కాదు. ఉద్యమం కూడా సమపాళ్లలో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమ స్ఫూర్తి కామ్రేడ్ సుధాకర్ రెడ్డిలో నేను చూశాను, మనం అందరం కూడా చూసాం. దాన్ని ఇప్పుడు మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ సందర్భంలో రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఉద్యమం గురించి మనం జ్ఞాపకం పెట్టుకుంటాం. ఆ ఉద్యమాన్ని సమైక్యంగా వామపక్షాలన్నీ కలిసి చేసినాయి. నాయకులు చేసింది కాదు, ప్రజలు చేసింది, కార్యకర్తలు చేసింది ఆ ఉద్యమం. ముగ్గురు అమరవీరులు అయ్యారు, అనేక మంది క్షతగాత్రులు అయ్యారు. ఇటువంటి ఉద్యమంలో కీలక పాత్ర కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు నిర్వహించారు. మేమందరం ఆ ఉద్యమంలో పాత్ర నిర్వహించడం, వామపక్షాలు కీలక పాత్ర నిర్వహించడం, కాంగ్రెస్ తోడు కావడం, ఇవన్నీ ఉన్నా ఒక ఎత్తు అయితే ఆ ఉద్యమం యొక్క గొప్పతనం ఏమిటంటే ఈ దేశంలో సరళీకరణ విధానాల్ని ఒక విస్ఫోటనంలాగా అమలు జరుపుకోవాలని పాలకులు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని ఛేదించి విచ్ఛిన్నం చేసి పాలక వర్గాలను వెనక్కి నెట్టిన భారతదేశంలో జరిగిన ఒక ప్రముఖమైన ఉద్యమం, మొట్టమొదటి ఉద్యమం అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఆ రోజు ఆ ఉద్యమం జరిగి ఉండకపోతే ఈరోజు ఈ దేశంలో ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు. ప్రజల పరిస్థితి మొత్తం ప్రపంచంలో అనేక దేశాల్లో ఏ రకంగా సరళీకరణ విధానాలు ఒక బిగ్ బ్యాంగ్ పద్ధతిలో అమలు జరిపి అక్కడ కష్ట నష్టాలు తెచ్చినాయో దాన్ని నివారించగలిగింది ఆ ఉద్యమం. అటువంటి ఉద్యమంలో సుధాకర్ రెడ్డి గారు ముఖ్యమైన పాత్ర నిర్వహించారు. ఆయన ఉద్యమ స్ఫూర్తి దాంట్లో వ్యక్తం అవుతుంది. ఆ ఉద్యమం యొక్క ఫలితం భారతదేశం దాదాపు రెండు వేల ఇరవై వరకు, అంటే సంవత్సరం ఇరవై సంవత్సరాలు, రెండు దశాబ్దాల పాటు ఈ దేశంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా సరళీకరణ విధానాలు సంపూర్ణంగా అమలు జరపాలని సాధ్యం కాలేదు. మళ్ళీ ఇంకొక ప్రయత్నం చేశారు. నాలుగు నల్ల చట్టాలను తెచ్చి, రైతాంగ చట్టాలు మూడు, విద్యుత్ చట్టం తెచ్చి ప్రయత్నం చేశారు. మళ్ళీ మరొక ఉద్యమం వచ్చింది, రైతాంగ ఉద్యమం. అది మళ్ళీ ఆ ప్రయత్నాన్ని వెనగ్గొట్టింది. ఈ ఇరవై సంవత్సరాల పాటు ఈ విద్యుత్ ఉద్యమం ప్రభావం చూపించడం అనేది తెలుగు ప్రజల యొక్క గర్వకారణం, అందులో కమ్యూనిస్టు ఉద్యమం యొక్క గర్వకారణం. అటువంటి ఉద్యమంలో సుధాకర్ రెడ్డి గారు ముఖ్యమైన పాత్ర నిర్వహించడం మన అందరికీ గర్వకారణం. ఇప్పుడు ఈ రైతాంగ ఉద్యమం సాధించిన విజయం మళ్ళీ దాన్ని వెనక్కి నెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు శక్తులు. దాన్ని మళ్ళీ అటువంటి ఉద్యమ స్థాయిలో ప్రతిఘటించి దాన్ని వెనక్కి కొట్టాల్సిన పరిస్థితి ఉంది. ఆ స్ఫూర్తిని కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి జీవితం నుంచి మనం నేర్చుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పాలకులు అనుసరిస్తున్న విధానాలు కానీ ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి, ఫెడరలిజానికి, శాస్త్రీయమైన ఆలోచనకి, హేతువాద ఆలోచనలకి, వీటన్నిటికీ తీవ్రమైన భగ్నం తీవ్రమైన ప్రమాదం ఏర్పడిన నేపథ్యంలో ఆ రోజు జరిగిన ఉద్యమాల కన్నా ఇంకా విస్తృతం, ఇంకా లోతైన, ఇంకా సమరశీలమైన ఉద్యమాలు భవిష్యత్తులో అవసరం అవుతాయి, వస్తాయి. ఎవరు వద్దనుకున్నా అటువంటి వచ్చే పరిస్థితి ఉంది. దానికి మనం సమాయత్తం కావడం అని చెప్పేసి అది మనకి అవసరం. ఆ సమాయత్తం కావడానికి కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి జీవితం, ఆయన చేసిన పోరాటాలు, నడిపిన తీరు, కలుపుకొచ్చిన స్ఫూర్తి, ఇవన్నీ మనకి చోదక శక్తిగా పనిచేస్తాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. వ్యక్తిగతంగా ఆయనతోటి నాకు చాలా స్నేహం ఉంది. కలిసి అనేక సందర్భాల్లో చర్చలు మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. తేడాలు కూడా తెలుసుకున్న మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. ఏ సందర్భంలోనూ స్నేహానికి భంగం కలగకుండా భంగం కలగకుండా ఆయన వ్యవహరించిన తీరు వ్యక్తిగతంగా నాకెంతో ఉత్తేజాన్ని ఇచ్చే పరిస్థితి ఇచ్చింది. అటువంటి స్ఫూర్తితోటి మనం అందరం ముందుకు పోదామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు కమ్యూనిస్టు ఉద్యమం అధికారంలోకి వస్తే సాధించినట్టు, అధికారం లేకపోతే సాధించినట్టు. నేను నేను సగర్వంగా చెప్పుకోగలను, ప్రపంచానికి, దేశానికి కమ్యూనిస్టులు లేకుండా ప్రపంచం, దేశం ఈ పరిస్థితిలో, ఈ పద్ధతిలో ఉంటుందని నేను అనుకోవడం లేదు. మొదట ఫ్యాసిజాన్ని నివారించింది కమ్యూనిజం ప్రపంచానికి. ఈరోజు సరళీకరణ విధానాలను నివారించి నివారించి దాన్ని వెనక్కి కొట్టింది ఉద్యమాలు, కమ్యూనిస్టు ఉద్యమం. మళ్ళీ దేశానికి అటువంటి ఫ్యాసిస్టు ధోరణులు, ఫ్యాసిస్టు పద్ధతులు ముందుకు వస్తున్నాయి. దీన్ని కూడా వెనక్కి కొట్టి నివారించి ప్రజాస్వామ్యం, లౌకికవాదాన్ని కాపాడుకోవాల్సింది వామపక్ష ఉద్యమం, ఇతర ఉద్యమ శక్తులే. ఆ ఉద్యమ శక్తులకి ఈరోజు సుధాకర్ రెడ్డి గారి స్ఫూర్తి అవసరం. ఆ స్ఫూర్తిని మనం మన శరీరంలో ఇముడ్చుకోవాలి, ఆ రకంగా ముందుకు పోవాలి. అదే ఆయనకు మనం అర్పించగలిగిన నిజమైన నివాళి. ఈ సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు నాయకులకి, ఆ రోజు పార్టీ అఖిల భారత కార్యదర్శులుగా పనిచేసిన ప్రకాష్ కరాత్ గారికి కానీ, సీతారాం ఏచూరికి కానీ, కమ్యూనిస్ట్ సుధాకర్ రెడ్డి గారు అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు చాలా సన్నిహిత పరిచయమే ఉంది. వారందరితో కలిసి ఆయన పనిచేశారు. వారందరూ కూడా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. ఈ సందర్భంలో భారత communist party Marxist polit bureau తరఫున, కేంద్ర కమిటీ తరఫున వారికి సంతాపం తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులు కూడా నాకు బాగానే పరిచయం, కపిల్ పరిచయం ఎక్కువ, తర్వాత విజయలక్ష్మి గారు కూడా తెలుసు. వారందరికీ ఎంతో లోటు మనకి లోటులాగానే వారికి కూడా ఈ సందర్భంగా నా సానుభూతిని తెలియజేస్తూ, అన్నిటికన్నా మించి తెలుగు ప్రజల కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల కమ్యూనిస్టు పార్టీలు ఈ లోటుని ఫీల్ అవుతారు. వారందరూ కూడా ఈ సందర్భంలో మనందరం కలిసి ముందుకు పోవడమే ఆయనకి అర్పించగలిగిన నివాళి, దానికోసం ముందుకు పోదామని చెప్పేసి కూడా వారందరినీ నేను అభ్యర్థిస్తూ ఈ సందర్భంలో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.